మరి ఇక్కడికి వచ్చిన వారే కాకుండా కొంతమంది రాకపోవచ్చు కేసులు ఉన్నప్పటికీ మీరు ఈరోజు పరిష్కరింపజేసుకోవాలి. అందరూ కూడా మిగతా వాళ్ళకు ఇంకెవరికైనా కేసులు ఉంటే అన్ని ఇట్లా రాజీ మార్గంలోనే మనం అన్ని కేసులను ఉపసరింపజేస్తుంది. ఇదే తుది తీర్పుగా ఉంటుంది. అందువల్ల ఈ యొక్క అవకాశాన్ని మొత్తం మంది ఈ మార్గంలో పరిష్కరింపజేసి మంచిగా మీరు సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన డిఎల్ఎస్ఏ చైర్మన్ మేడం గారికి మరియు సెక్రటరీ మేడం గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించింది.
ఇంద్రజ మేడం గారికి, అదేవిధంగా వేదిక పైన ఇతర జడ్జెస్, మ్యాజిస్ట్రేట్స్ గారికి, శ్రీనివాస్ నాగా సుశీల్ గారికి, అందరికీ నాయకులు కూర్చున్నారు. ఇందాక చెప్తున్నారు రాజీ మార్గం అనేది రాజ మార్గం అని చెప్పేసి. మీ అందరు తెలుసు, ఏ చిన్న కలతలు ఉన్నా కానీ ఇంటి పక్క భార్య భర్తల మధ్య కానీ, లేకుంటే అన్నదమ్ముల మధ్యలో కానీ లేని
వాడి లక్ష్మి.
కోర్టు ఆదేశాల మేరకు నేషనల్ lok Adalat జరుపుకుంటున్నాం 3 నెలలకు ఒకసారి. సో మీరందరూ చిన్న చిన్న కేసులు కోర్టులలో కూడా బర్డెన్ ఎక్కువైంది, కేసెస్ ఎక్కువైపోయి అని చెప్పేసి మీరందరూ చిన్న చిన్న కేసెస్ ఏమన్నా ఉంటే మీ బాగు కోసం, మీ ప్రశాంతత కోసం కూడా అందరు సెటిల్ చేసుకొని సామరస్యంగా మిత్రభావంతో ఉండాలనేది ఈ కార్యక్రమం ఉద్దేశం lok Adalat.
Life is too short, జీవితం చాలా చిన్నది. ఇందులోనే అన్ని తగాదాలతోని, గొడవలతోని, శత్రుత్వంతోని మీరందరూ జీవితాన్ని గడపకుండా ప్రశాంతంగా ఉన్న కేసులు సెటిల్ చేసుకోతగ్గవి చిన్న చిన్న తగాదాలు ఏమైనా ఉంటే, సివిల్ కేసులైనా ఏవైనా కూడా సెటిల్ చేసుకొని అందరూ ప్రశాంత జీవితాన్ని గడపాలనేది. ఇది పోలీస్ వారు కూడా చాలా కృషి చేశారు దీనికి. అడ్వకేట్స్, లీగల్ సర్వీసెస్ అందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి. సో వాళ్ళందరి కృషి ఫలిస్తుందని, మీరందరూ కూడా మంచిగా కోఆపరేట్ చేసి కేసెస్ అన్ని పరిష్కారం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.